Welcome to A P today news. Ganta Sharada helping hands అధ్యక్షురాలు గంటా శారదమ్మ ఆర్థిక సహాయంతో కాలేజ్ ఫీజు ఏర్పాటు. భీమిని పట్టణంలో ఫస్ట్ వార్డ్ బంగ్లా మెట్టలో పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయి చాలా రోజులుగా కాలేజ్ ఫీజు లేక ఇబ్బంది పడుతూ వెంపాడ శ్రీనివాసరెడ్డికి తెలియజేయగా వెంటనే నిత్య సేవకులు వెంపాడ శ్రీనివాసరెడ్డి వెంటనే గంటా శారద హెల్పింగ్ హ్యాండ్స్ గంటా శారదమ్మ గారు ఆర్థిక సహాయంతో నీలపు శంకర్రెడ్డి మరియు సాయి ద్వారా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నీలపు శంకర్రెడ్డి, పోతిన సాయి కుమార్, నాగేశ్వరరావు, శేషు పాల్గొన్నారు.
విద్యార్థి కీర్తి అయినటువంటి అమ్మాయికి సహాయం చేయడం జరిగింది. దీని యొక్క కారణం వెంపాడ శ్రీనివాసరెడ్డి గారిని వీళ్ళు ఆశ్రయించడం, వెంటనే ఆయన గంటా శారదమ్మ గారితో గంటా శారద హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఐదు వేల రూపాయలు గంటా శారదమ్మ గారు పంపించడం జరిగింది. ఆల్రెడీ ఈవిడ గంటా శారదమ్మ గారు వచ్చి ఇక్కడ మాట అవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగా చదువుకోవడానికి వెంటనే సహాయం చేయడం జరిగింది. దీని దీనికి మేము అందరం కృతజ్ఞతలై గంటా శారదమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much అమ్మ.